మహాదేవుడి అనుగ్రహంతో అఖండ ధనయోగం పొందబోయే 5 అదృష్ట రాశులు ఇవే. శివుని కృపతో ఎవరి జీవితంలో సంపద ప్రవహించనుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు శివుడు ఇష్టమైతే లైక్ చేసి కామెంట్లో ఓం నమః శివ అని వ్రాయండి. మేషం. ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీరు ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా మీరు బలపడతారు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. వృషభం తోభుస్. ఈ రోజు మీకు సవాళ్లతో కూడుకున్న రోజు. మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. కాని మీరు వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ మనసులో ఏదైనా ఆందోళన ఉంటే దానిని అధిగమించడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను నివారించండి. వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మిథునం జెమిని. ఈ రోజు మీకు సంతోషకరమైన రోజు. మీరు మీ స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ మనస్సు ఉల్లాసంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు లాభపడతారు. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. కర్కాటకం కాన్సాయి. ఈ రోజు మీకు సాధారణమైన రోజు. మీరు మీ పనులను నిదానంగా మరియు జాగ్రత్తగా చేస్తారు. మీ మనస్సులో కొన్ని ఆలోచనలు మెదులుతాయి. ఆర్థికంగా మీరు స్థిరంగా ఉంటారు. వ్యాపారంలో సాధారణ లాభాలు పొందుతారు. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉంటుంది. ప్రేమ జీవితంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. సింహం లియో. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తారు. మీ మనస్సులో సానుకూల ఆలోచనలు ఉంటాయి. ఆర్థికంగా మీరు బలపడతారు. వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. ఉద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది.